హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Americalo Aadya. ఈ రోజైతే మీ అందరికీ ఎంతో రుచికరమైన రవ్వుండల రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఈ రవ్వుండలు చాలా ఫేమస్ అనమాట. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో వస్తాయన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయని మీరే చెప్తారు. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. అంతే విధంగా ప్రతి చిన్న పిల్లలతో సహా ఎవరైనా చేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. దానితో పాటుగా అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రవ్వుండలు చేయడానికైతే ముందుగా నేనైతే స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇందులోకైతే ఒక two to three tablespoons వరకు గీ అయితే వేసేస్తున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత అందులోని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. ముందుగా అయితే జీడిపప్పు అలాగే కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. సో దాని తర్వాత అయితే ఇక్కడ కిస్మిస్ని వేసుకుంటున్నాను. వేసుకొని వేయించిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఇక అవి పక్కకి తీసేసిన తర్వాత అదే నెయ్యిలోని నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు రవ్వని వేసుకున్నాను అనమాట. సో ఇది దాదాపు ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవడమే అనమాట. వేయించుకున్న తర్వాత దాన్ని అయితే కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం చల్లగా అయిన తర్వాత అందులోకి ఒక కప్పుకి ఒక అర కప్పు వరకు పంచదార పడుతుంది. సో అందులో అయితే పంచదార వేసుకొని కలుపుకుంటున్నా ఇక్కడ. దానితో పాటుగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసేసుకుంటున్నా. వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుతున్నా. అందులోకే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటున్నా అనమాట. సో ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుతున్నా. యూజువల్గా చాలా మంది పాకం పట్టి చేస్తారు, ఇక్కడే ఉంది అసలైన ట్రిక్ అనమాట. నేనైతే పాకం పెట్టను. సో కొద్దిగా పాలని గోరువెచ్చగా వేడి చేసుకొని లైట్ లైట్గా పాలని వేస్తూ కలుపుకుంటూ ఉండయ్యేటట్టుగా చేసుకుంటా అనమాట. ఇలా చేసుకుంటే రవ్వుండలు చాలా మృదువుగా వస్తాయి.
ఇక్కడ చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా ఉండవుతుందో అసలు. సో ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనం అంత వేడి వేడిగా కూడా చేసుకోవాల్సిన పని లేదు. దట్టు ఒకేసారి అన్ని పాకం వేసేస్తే పాకం ఎక్కువైపోవడం లేదా తక్కువైపోవడం అలా చాలా మందికి సెట్ అవ్వదు. కానీ ఇలా చేసుకుంటే ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక రవ్వ లాస్ట్ అయ్యే వరకు కూడా ఇదే పద్ధతి, కొద్ది కొద్దిగా పాలనైతే యాడ్ చేసుకుంటూ ఉండనైతే పర్ఫెక్ట్గా చుట్టుకోవడమే అనమాట. ఇది ఉండ పగిలిపోయే ఛాన్స్ లేదు, అలా అని గట్టిపడే ఛాన్స్ కూడా లేదనమాట. ఎంతో మృదువుగా వస్తాయి రవ్వ లడ్డూలు ఇలా చేసుకుంటే. ఈ రవ్వ లడ్డూలకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ రవ్వ వేపుకోవడానికి, డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికి మాత్రమే స్టవ్ని యూజ్ చేస్తాము. మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్. చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అంత కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. జస్ట్ పాలను అలా వేసుకుంటూ రౌండ్ చుట్టడం వస్తే చాలు, మనకి రవ్వుండ అయిపోయినట్టే. ఇక్కడ చూడండి అసలు ఆల్మోస్ట్ ఒక ముప్పై ఉండల వరకు అయ్యింది. రెండు వందల యాభై గ్రాముల రవ్వని తీసుకుంటే ఎంతో మృదువుగా వచ్చాయి. వీటన్నిటిని కూడా ఒక స్టీల్ డబ్బా తీసుకొని అందులో స్టోర్ చేసుకుంటే రోజుకొకటి తినచ్చు అనమాట. ఎక్కువగా కూడా తినలేంలేండి, రోజు స్వీట్ కాబట్టి, బట్ చాలా టేస్టీగా ఉంటాయి. ఎన్ని రోజులైనా కూడా నిలవ ఉంటాయి బాగానే. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత మెత్తగా ఉన్నదో, ఇరిగిపోతుంది. ఇంకా నోట్లో పెడితే అలా కరిగిపోద్ది అనమాట, అంత మృదువుగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. ఇది పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదండి, తిప్పి తిప్పి కొడితే ఒక అరగంటలో ఫినిష్ అయిపోతుంది. అలాగే చేసేసుకోండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.